అక్షయ తృతీయ మహిమాన్వితమైన రోజు. అక్షయ తృతీయ అంటే నేటి కాలంలో బంగారం కొనడం అనుకుంటారు. డబ్బున్న వారు కొనుక్కుంటారు, కానీ మధ్యతరగతి వారు అప్పులు చేసి మరీ బంగారం కొంటారు. ఈరోజు బంగారం కొనవలసిన పని లేదు. ఈరోజు ఏం కొంటే మంచిదో మనము తెలుసుకుందాం. ఈశ్వరుడు సర్వకామప్రదమైన అక్షయ తృతీయ రోజు వ్రతం గురించి తెలియచేశాడు. వైశాఖ శుద్ధ తదియ రోజు చేసే ఏ వ్రతమైనా, ఏ జపమైనా, ఏ హోమమైనా, ఏ పురాణమైనా, ఏ పుణ్యకార్యమైనా, ఏ దానమైనా దాని ఫలితము అక్షయమవుతుంది. ఈరోజు చేసే తప్పులు మహాపాపాలుగా పరిగణింపబడతాయి. ఈరోజు తృతీయ తిథి బ్రహ్మతో కలిసి ఉంటుంది. అక్షయ తృతీయ రోజు చేసే పూజ పూజనీయమైంది. ఈరోజు ఉపవాస దీక్ష తీసుకుని ఏ పుణ్యకార్యములు ఆచరించినా దాని ఫలితము అక్షయంగా లభిస్తుంది. ఈ తిథి రోజు అక్షయుడు అయిన విష్ణువు పూజింపబడతాడు. అందువల్ల ఈ తిథికి అక్షయ తృతీయ అని పేరు వచ్చింది. ఈరోజు బంగారం కొనాల్సిన పని లేదు. పుష్పమో ఫలమో భగవంతునికి సమర్పిస్తే చాలు. దైవనామ స్మరణ చేస్తే చాలు. చివరకు ఒక్క నమస్కారం చేసినా చాలు, సంపద మరియు పుణ్యం కలుగుతాయని మన పురాణాలు వివరిస్తున్నాయి. ఎంతో పవిత్రమైన ఈరోజు రాహుకాలంతో పని లేదు. ఈరోజు కల్లుప్పు కొంటే మంచిది. కొన్ని ప్రదేశాల్లో రాళ్ళుప్పు అంటారు. శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం పొందుతారు. లక్ష్మీదేవిని సముద్రరాజ తనయ అంటారు. రాళ్ళుప్పు కూడా సముద్రం నుండే వచ్చింది కదా. ఈరోజు ఒక నిరుపేదకు అన్నం పెట్టినా చాలు, ఎంతో పుణ్యఫలం కలుగుతుంది. వైశాఖ శుక్ల తదినాడు ఈ పర్వదినాన్ని జరుపుకుంటారు. కృత్తిక రోహిణి నక్షత్రంతో కలిసి ఈరోజు ఎంతో విశేషమైంది. ఈరోజు చేసే పూజలు, దానాలు విశేష ఫలితాన్ని కలుగుతాయని శ్రీకృష్ణుడు ధర్మరాజుకు చెప్పినట్లు భవిష్య పురాణంలో ఉంది. అక్షయ తృతీయ రోజున గంగా స్నానం చేస్తే చాలా మంచిది. ఉదయం ఆరు గంటల లోపు చేయాలి. పూజలో శివపూజ, విష్ణు పూజ ఎంత పవిత్రమైందో నదుల్లో గంగానది అంత పవిత్రమైంది అని మన పురాణాలు చెబుతున్నాయి. గంగాజలం విష్ణు పాదాల నుండి పుట్టి మహాశివుని శిరస్సు నుండి ప్రవహిస్తుంది. అందుకే గంగాజలము సర్వ పాపాలను హరింపజేస్తుంది.
గంగాజలంతో స్నానం చేస్తే ఏ పాపమైనా హరించుకుపోతాయి కాబట్టి గంగాజలానికి అంత ప్రాముఖ్యత ఉంది. మనకు గంగానదిలో స్నానం చేయడం అందుబాటులో లేదు కాబట్టి ఇంట్లోనే స్నానం చేసేటప్పుడు గంగా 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 అని మూడుసార్లు నెత్తిపై నీళ్లు చల్లుకుంటే అది గంగాజలం అవుతుంది. కాబట్టి మన పాపాలన్నీ పోతాయి, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. ఈరోజు లక్ష్మీనారాయణకి పొంగల్ని నైవేద్యంగా సమర్పిస్తే మంచి ఫలితాలుంటాయి. ఇదే రోజు సూర్యభగవానుడు పాండవులకు అక్షయ పాత్ర ఇచ్చిన రోజు. అక్షయ పాత్ర ఎంతమందికి అన్నదానం చేసినా అది తరగకుండా ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఈరోజు ప్రత్యేక పూజలు చేస్తారు. ఈరోజు రాళ్ళ ఉప్పును కొని అమ్మవారి ముందు ఉంచితే చాలు, అమ్మ మనకి అఖండ ఐశ్వర్యం కలిగేలా దీవిస్తుంది.